శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సునః పరిషతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే శుతరశితరశే నమః. ఇంద్రకీలాద్రిదుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం. ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతువుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను. అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి, ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి, ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి, ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం, అందలీ కూడాను చాలా ఆలోచనాయుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం, కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని, అంటే జరగబోయేటువంటి రెండు నెలల్ని అరవై రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు. ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు, క్రతువులు, మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. తదనంతరము తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు వారు కూడా తులారాశికి ఇచ్చేస్తారు. జూన్ ఏడవ తారీఖున కేతువు కుజుడితో రాత్రి సమయంలో పది గంటల ఇరవై ఎనిమిది నిమిషములకు ప్రవేశించడం వల్ల ఈ తులారాశి వారికి ఇంతకు ముందు ఏ ప్రభావం అయితే ఉందో ఆ ప్రభావం నుంచి తగ్గుముఖం పట్టేటువంటి విషయం, అంటే అయిపోయేటువంటి పని ఆటంకాలు రావడం, అరే క్షణంలో మిస్ అయిపోయిందే ఈ విషయం బాధపడేటువంటి యుక్తాలే ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అంతేకాకుండా తులారాశి వారి దగ్గరికి వచ్చేసరికి ఇంతకు ముందు నేను ఎంత శ్రమించినా నాకు కాలేదు, అతను శ్రమించకుండానే అయ్యింది అని ఒక భావోద్వేగానికి లోనవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఈ ప్రభావం అంతటా కూడా ఈ రెండు నెలలు ఖచ్చితంగా మీ యొక్క వ్యవస్థ మీద ఆధారపడింది. నేను ఎంత మంచిగా ఉన్నా సరే నన్నే అంటున్నారు అందరూ, నేను ఇలా ఉండకూడదు, నేను మారిపోవాలి, ఇది నా జీవితం కాదు అనేటువంటి వేదాంతమైనటువంటి జీవితం మీద మీరు రాసులు కురిపిస్తూ ఛ ఈ జీవితం నాకు వద్దు అనేటువంటి ఒక నిర్ణయానికి జూన్ ఇరవై నాలుగో తారీఖున మీరు ఆ వ్యవస్థలోకి వెళ్తూ ఉంటారు. అయితే ఈ తులారాశి వారు సంతానయుక్తంతో ఎవరైతే ఉంటారో వారికి అత్యంత అద్భుతమైనటువంటి సంతానం, మీకు ఉపయోగపడేటువంటి వ్యవస్థలోకి పిల్లలు జనించడం, అంతేకాకుండా వివాహం కావాలనుకున్న వారికి సంబంధాలు సత్సంబంధాలు కుదరడం, ఎవరైతే బయట దేశాలకు వెళ్దాం అనుకుంటున్నారో వారు ఈ జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత నుంచి కూడా ఆ అవకాశాలు అందిపుచ్చుకోవడం అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని రంగాలలో దీంట్లో నాకు ఆర్థికంగా ఇక కొట్టినట్టే జాక్పాట్ అనేది ఏదైతే ఉంటుందో అవి మాత్రం ఆగుతూ ఉంటాయి. ఇక ఈ ప్రమోషన్ నాకు వస్తే నేను వెనక్కి తిరిగి చూడక్కర్లేదు అనేటువంటి కఠిన నిర్ణయాలు కానీ, జీవితంలో నేను గోల్స్ లాంటివి ఏవైతే ప్రాధాన్యమైనవి ఉంటాయో అవి మాత్రం శృతిలో తప్పేటువంటి అవకాశం ఏర్పడుతూనే ఉంటుంది. జూలై పద్నాలుగో తారీఖు తర్వాత ఇరవై రెండో తారీఖు వరకు కూడాను మీ యొక్క వ్యవస్థని ఇంతకుముందు ఇబ్బంది పెట్టే అతని వచ్చి తప్పయింది, మళ్ళా మనం ఇంకొకసారి ప్రయత్నం చేద్దాం అని చెప్పి మీ పార్ట్నర్స్ కానీ, లేకపోతే ఇంతకుముందు మీరు మిస్ అయిపోయినటువంటి బిజినెస్ మళ్ళా రన్ చేద్దామని కానీ ఒక కాంప్రమైజ్ అనేటువంటి మాటను ఏర్పరచుకుని ఇద్దరూ కూడా ఒక ఒడివడి మీద ఉండి ఆ విషయాన్ని ఎదరికి తీసుకెళ్లడం అనేటువంటిది జూలైలో జరుగుతూ ఉంటుంది. ఇంతకుముందు ఎవరైతే నష్టపోయారో ఆర్థికంగా, సరే భగవంతుడు మనకి అవకాశం కలగజేయరా అప్పుడు చూద్దాంలే అనేటువంటిది ఎవరైతే ఉన్నారో వారికి మంచి అవకాశం అనేటువంటిది జూలై మూడో తారీఖు నుంచి ఏర్పడుతుంది. అమ్మయ్య భగవంతుడు నన్ను కరుణించాడు, ఈ అవకాశాన్ని వదిలిపెట్టుకోకూడదు అని చాలా జాగ్రత్తగా మీరు ఆ అవకాశాన్ని శ్రీకారం చుట్టుకోండి. కానీ ఉన్నతంగా ఆలోచించడం వల్ల మీ వ్యవస్థలన్నీ తిరగబడతాయి. ఉన్నతంగా ఆలోచించద్దు, తక్కువగా ఆలోచించుకోండి, మంచి ఫలితాలు పొందండి. ఉన్నతంగా ఆలోచించుకుని దాన్ని బాధపడేటువంటి వ్యవస్థలోకి తెచ్చుకోవద్దు. ఆరోగ్యపరంగా ఈ నెలాఖరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. చెవి నరాలకు సంబంధించి కానీ లేదా ముక్కు భాగంలో నుండి వ్యవస్థ కానీ ఇబ్బంది పడేటువంటి విషయాలు జరుగుతాయి. అంటే ఏదన్నా యాక్సిడెంట్ అయినప్పుడు చెవి తెగడము, లేకపోతే ముక్కు సంబంధించినటువంటి వ్యాధులు రావడము అనేటువంటిది ఖచ్చితంగా తులారాశి వారికి ఏర్పడడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ వ్యవస్థను ఎప్పుడూ కూడా గోప్యంగా ఉంచుకోండి. చాలా జాగ్రత్తగా మీ యొక్క ఆలోచనని మీలోనే పెట్టుకుని ఆచరించుకోండి. ఉన్నతంగా ఆలోచించకండి. ఈ రెండు నెలల్లో కూడా చాలా తక్కువలో ఆలోచించుకుని మీ వ్యవస్థని ఎదరకు నడుపుతూ ఉండడం ఈ రెండు నెలల్లో కూడా తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరిని కూడా నమ్మి ఇంతకు ముందు మిమ్మల్ని వదిలి వెళ్ళి వచ్చారు చూసారు, వారిని నమ్మి ఏ అవకాశాలు వారితో మీరు పంచుకోవద్దు. ఆ తదనంతరము తులారాశి వారు ప్రతినిత్యం అంటే ఉన్నతంగా ఆలోచించాం, ఆ ఆలోచించింది ఇప్పుడు చేజారిపోతే ఎలా గురువుగారు అనుకుంటున్నారో వారందరూ కూడా ఏం చేస్తారంటే మంగళవారం రోజున కాలభైరవ అష్టకం వింటూ కూష్మాండ దీపాన్ని కాలభైరవుడు దేవాలయంలో వెలిగించడం వల్ల అత్యంత అద్భుతమైన ఫలితాలు ఏర్పడతాయి. అదేవిధంగా గంధం, అందులో కొబ్బరి సెంటు కానీ లేకపోతే మల్లెలతో ఉన్నటువంటి సెంటు కానీ గంధంలో కలుపుకుని మీరు రౌండ్గా వృత్తాకారంగా బొట్టు పెట్టుకొని మధ్యలో కుంకుమ ధరించడం వల్ల మీ యొక్క ఆర్థికమైనటువంటి ఈ చెవికి ముక్కుకి సంబంధించిన ప్రమాదాలు తగ్గి ఈ రెండు నెలలు మిమ్మల్ని కాలభైరవుడు ఎల్లవేళలా రక్షించేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. పరమేశ్వరి అనుగ్రహ సిద్ధ్యర్థం. ప్రతి నెల కూడా కొన్ని విశిష్టమైనటువంటి రోజులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆ రోజుల్లో మనం కొన్ని విధానాల్లో దేవతార్చన చేసుకోవడం వల్ల, కొన్ని దేవాలయాలు దర్శనం చేయడం వల్ల, కొన్ని వ్రతాలు ఆచరించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిపుచ్చుకుంటూ ఉంటాం. ప్రతి నెల కూడా సంకటహర చతుర్థి, అదేవిధంగా ప్రతి నెలలో ఏకాదశి రోజు ఏం చేసుకోవాలి, సంకటహర చతుర్థికి ఏ విధంగా ఉండాలి, ఈ నెలలో మనం ఏ ఏ తిథుల్లో ఏ పని చేస్తే కనుక లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది, ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము, ఆరోగ్య సమస్య అనేటువంటి మన దగ్గరికి రాకుండా ఉంటుంది, నరఘోష మన ఇంటి వైపు తొంగి చూడకుండా ఉంటుంది అనేటువంటి విషయాలు ప్రతి నెల నెల కూడా మనం కొన్ని తిథుల్లో కొన్ని యొక్క రోజుల్లో కొన్ని కొన్ని పనులు చేసుకోవడం వల్ల మనం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్ళడానికి ఒక ఎనర్జీ లెవెల్స్ అనేటువంటి మనం తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి రోజుల్లో మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి, దానివల్ల మనకి జరిగేటువంటి అద్భుత ఫలితాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకుందాం. ఈ తారీఖుల్లో నేను చెప్పేటువంటి ఈ తారీఖుల్లో నేను చెప్పిన విధంగా మీరు పూజ ఆచరించుకోవడం లేదా ఆ క్రతువుని అనుసరించి లేకపోతే ఆ విధానాన్ని మీరు ఆచరణ చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి. పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా మీ ఇంట కలుగుతూ ఉంటుంది. అష్టలక్ష్మి అనుగ్రహాలతో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఒక స్థాయి అనేటువంటిది మీకు ఏర్పడుతూ ఉంటుంది. కావున జూన్ నెలలో జరిగేటువంటి విషయాలు ఏమిటో చూద్దాం. ముందుగా జూన్ నెలలో ఆరో తారీఖు ఏకాదశి శుక్రవారం రోజున గాయత్రి జయంతి అని అంటారు. ఆ రోజు శుక్రవారం రావడం, అందులోనూ ఏకాదశి కలిగి రావడం, గాయత్రీ దేవిని ఆరాధించడం అనేటువంటిది సకల రోగాలకి, ఆర్థికమైనటువంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి గాయత్రీదేవి అద్భుతమైనటువంటి మహత్యాన్ని కలగజేసేటువంటి దేవతామూర్తి. కాబట్టి ఆరో తారీఖున శుక్రవారం రోజు ఏకాదశి తిథినందు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున ఆరున్నరలోగా ఇంటిని శుభ్రంగా గావించుకుని తులసి మొదటి యందు చక్కగా కాస్త నీళ్లు ఉంచి పసుపు కుంకుమ కాస్త గంధము రెండు అగరబత్తులు వెలిగించుకుని యథాశక్తానుసారం అనుష్ఠాన పరులు ఎవరైతే అంటే మంత్రం ఉపదేశం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఎర్రటి ఐదు మందారాలు చేతిలో పట్టుకుని గాయత్రి మంత్రాన్ని కానీ లేదా మీ అనుష్ఠానమైనటువంటి దేవతామూర్తి అనుష్ఠానం కానీ గావించుకోవడం. గురుగారు మాకు ఎటువంటి మంత్రోపదేశం లేదు అన్నటువంటి వారు ఓం ఐం శ్రీమాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు పఠించుకుని ఈ ఐదు మందారాలని కళ్ళగద్దుకుని ఐదు వైపులా అంటే నాలుగు దిక్కులా కూడా నాలుగు మందారాల నుంచి మరొక మందారాన్ని తులసి పై భాగంలో ఉంచగలిగితే కనుక వారికి గాయత్రీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి సిక్స్త్ సెన్స్ అనేటువంటిది ప్రారంభమయ్యి మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేటువంటిది ఏర్పడుతుంది. అదేవిధంగా ఏడవ తారీఖు ద్వాదశి అంటే శనివారం రోజు, తదుపరి రోజే శనివారం. ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ద్వాదశిన ఆ ఉపవాసాన్ని విడిచిపెడతారు. ద్వాదశి శనివారం రోజున వైష్ణవ రామలక్ష్మణ ద్వాదశి యుక్తము అంటారు దీన్ని. కాబట్టి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, అంటే అప్పు కూడా పుట్టకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ ఏడవ తారీఖు శనివారం రోజున వేకుజామున ఆరున్నరలోగా ఇల్లంతా శుభ్రంగా గావించుకుని ఏడు గంటల నలభై రెండు నిమిషాల్లోపు మీ చేతిలో తులసి దళాన్ని ఉంచుకుని పురుష సూక్తాన్ని కానీ లేదా సుప్రభాత సేవను కానీ వింటూ శ్రీమన్నారాయణాయ నమః, శ్రీమన్మహానారాయణాయ నమః, శ్రీ మహాదేవదేవాయ నారాయణాయ నమః అంటూ నూట ఎనిమిది సార్లు పఠించి ఆ తులసి దళాన్ని కళ్ళగద్దుకుని మీ పూజామందిరంలో వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర పెట్టి వరిపిండితో నేతితో దీపారాధన, వరిపిండిని తీసుకుని దీప ప్రమిదలాగా ఏర్పరచుకుని అందులో నెయ్యి పోసి దీపారాధన చేయడం వల్ల ఏడో తారీఖు శనివారం ద్వాదశి, సంఖ్యాపరంగా కూడా ఏడు అనేటువంటిది శనీశ్వరునికైతే ఇష్టమైనటువంటి సంఖ్యాపరిమాణం. కాబట్టి ఆ రోజు నారాయణ కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బంది అనేటువంటిది పూర్తిగా తొలగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక జూన్ నెలలోనే పదో తారీఖున మంగళవారం రోజు ఉదయం పది నలభై ఏడు తర్వాత పౌర్ణమి అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే మంగళవారం సాయం సంధ్య వేళ మనకి పౌర్ణమి ఉంటుంది పూర్తిగా. కాబట్టి మంగళవారం రోజు సాయంత్రం వేళ ఏడు గంటల నలభై రెండు నిమిషములకు గౌరీదేవి పూజ చేయడం వల్ల ఎవరైతే మీ యజమానులు అంటే మీ భర్త అనారోగ్యంగా ఉన్నా, అదేవిధంగా మీ భార్య అనారోగ్యంగా ఉన్నా, మగవారైతే ఏదన్నా దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో తెల్లటి మల్లె పువ్వులతో మంగళవారం రోజు పదో తారీఖున మంగళవారం రోజు మల్లె పువ్వులతో అమ్మవారి అర్చన గావించడం. అదేవిధంగా ఆడవారైతే అమ్మవారికి ఒక మల్లె పువ్వు కాస్త కుంకుమ తీసి అమ్మవారి పాదాల వద్ద గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ పూజ చేయడం వల్ల మీ యొక్క భర్త ఆరోగ్యం లేదా మీ యొక్క భార్య యొక్క ఆరోగ్యము కుదుటపడి గండం నుంచి గట్టెక్కేటువంటి అవకాశం ఈ మంగళవారం రోజు పదో తారీఖున అమ్మవారి కటాక్షంతో పౌర్ణమి యుక్తంతో నడుస్తుంది. ఇక పదకొండవ తారీఖు నుంచి కూడా గురుమూఢమి ప్రారంభం. పదకొండవ తారీఖు తర్వాత అంటే జూన్ పన్నెండు నుంచి ముహూర్తాలు అనేటువంటి, అంటే వివాహానికి కానీ ఉపనయనానికి కానీ గృహప్రవేశానికి కానీ పదకొండు తర్వాత ముహూర్తాలు ఉండవు. గురుమూఢమి ప్రారంభం అవుతుంది. ఒక నెల రోజుల పాటు ఈ విషయం నడుస్తూ ఉంటుంది. ఇక పద్నాలుగవ తారీఖున సంకటహర చతుర్థి, పద్నాలుగు శనివారం సంకటహర చతుర్థి. ఎవరైతే సంకటహర చతుర్థి గణనాథుడికి నమస్కారం చేస్తూ ఐదు మాసాలు, అంటే నెలకు ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది, ఐదు నెలలు ఉదయమే ఆరు గంటల కల్లా ఇల్లంతా శుభ్రం గావించుకుని ఆరున్నర కల్లా స్నానాన్ని పూర్తి చేసుకుని ఏదన్నా గణపతి దేవాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి, అయ్యా నాకు తీరని కోరిక ఉంది అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ సమస్య పట్టి గట్టెక్కేయాలి అనుకుంటాం కానీ, లేకపోతే ఈ సమస్య నుంచి నేను బయటపడిపోయి ఆనందంగా ఉండాలని కానీ ఏ కోరిక అయితే ఉంటుందో, మిమ్మల్ని చికాకు పెట్టేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను గణపతి ముందు చెప్పుకుని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం గావించి సాయంత్రం వేళ ఏడు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం గావించి ఉండ్రాలు నైవేద్యం సమర్పించి ఆ ఉండరంలో ఒక ఐదు ఉండరాలు మీరు మీ పిల్లలు భుజించగలిగితే కనుక అద్భుతమైన ఫలితం. సంకటహర చతుర్థులు చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలిగి గణపతి కటాక్షం వల్ల మీ కష్టం అనేటువంటి తీరిపోతుంది. ఉదయం అంతా ఉపవాసం ఉండాలి, సాయంత్రం వేళ చంద్రుని చూసి భోజనం ఆచరించాలి. ఇది పద్నాలుగో తారీఖున సంకటహర చతుర్థి శనివారం రోజు జరుగుతూ ఉంటుంది. ఇక ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా పూరిలో జగన్నాథుని యొక్క రథచక్రములు బయలుదేరుతూ జగన్నాథ స్వామి వారి యొక్క శోభాయమైనటువంటి యాత్రకి ప్రారంభమైనటువంటి రోజు ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజు. శుక్రవారము మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి. కాబట్టి ఇరవై ఏడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటల్లోగా ఇల్లు శుభ్రంగా గావించుకుని మీ ఇంటి నందు ఉన్నటువంటి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ తులసి దళాన్ని సమర్పించి శ్రీమన్నారాయణాయ నమః అంటూ ఎవరైతే పూరి జగన్నాథుని యొక్క కొలుస్తారో వారి ఇంట అష్టలక్ష్ములు కొలువు తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి బోనాలు ప్రారంభం. తెలంగాణ వాసులకి అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి గ్రామ దేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి బోనాల కార్యక్రమం అనేటువంటిది ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉంటాయి. ఈ బోనాలు ఎవరైతే అమ్మని త్రికరణ శుద్ధిగా నమ్మి బోనం సమర్పిస్తారో మరుసటి ఏడాది బోనం ఎత్తే సమయానికి మీ ఎంతటి కష్టమన్నా సరే అమ్మవారు తీసి పక్కన పెడుతుంది. అమ్మవారి పాదాలను మర్చిపోకుండా బోన కార్యక్రమాలు ఏర్పరచుకుని అందరూ కూడా అమ్మవారి కృపాకటాక్షాలకు లోబడి ఈ జూన్ నెలలో నేను చెప్పిన ఈ తిథుల్లో మీరు పూజను ఆచరించినట్లయితే కనుక మీ కష్టం అనేటువంటిది దూరమయ్యి సుఖ సంతోషాలతో ఆ యొక్క నారాయణ నారాయణీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం. అయిపోయింది. శ్రీ.